ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకంత అశ్రద్ధ చూపుతున్నావమ్మా, నీకు ఈరోజు ఒక సంఘటన జరిగి అది నీ తలరా తలరాతనే మార్చేస్తుంది. ఖచ్చితంగా నేను చెప్పేటువంటి ఈ అద్భుతమైనటువంటి సందేశం ఖచ్చితంగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన బాబా భక్తులందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? ప్రతిరోజు కూడా నా మనసు ఎవరో ఒకరు గాయపరుస్తూనే ఉన్నారు బాబా. నేను ఎప్పుడు కూడా ఇలానే బాధపడుతూ ఉండాలా? ఇంతకు నాకు మంచి రోజులు వస్తున్నాయా లేదా? ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కదా, నీకు ఒక సంఘటన జరుగుతుంది, మంచి తలరాతను మార్చే కాలం నీకు ఖచ్చితంగా వస్తుంది, నీకు ఎప్పుడు కూడా శుభం కలుగుతుంది, నీకు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తున్నాను అని మీరు నాకు ఎప్పుడు కూడా మీ సందేశాలను అందిస్తూ ఉంటారు. కానీ నాకు ఎప్పుడు కూడా ఇలా మంచి జరగడమే లేదు, ఎప్పుడు బాధపడుతూనే ఉండాలా, నా జీవితమే ఇంత, అసలు నేను ఏం పాపం చేశాను అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకోకండమ్మా, ఖచ్చితంగా మీకు ఒక మంచి రోజు వచ్చేలాగా నేను చేస్తాను. మీ కర్మలన్నీ తొలగిపోయి ఇక నుంచి మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పేలాగా నేను వాళ్ళ మనసును మార్చేస్తాను. నీతో మంచిగా ఉండేలాగా, నిన్ను అర్థం చేసుకొని నీతో జీవించేలాగా, నీ బంధంలో మార్పు వచ్చేలాగా నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను ఏది చేసినా కూడా నేను ఈ కష్టాలన్నీ ఎదుర్కోలేకపోతున్నాను తండ్రి. అలాగే వారి మాటలకు, వారి ప్రవర్తనను నా మనసు ఎంతగానో గాయపరుస్తుంది అని మీరు బా బాబా మేము వారి మాటల వలన ఎంతగానో బాధపడుతున్నాము, నువ్వే అని ఎప్పుడు కూడా చెప్పుకోవద్దమ్మా. ఎందుకంటే ఇలాంటి వ్యర్థమైనటువంటి ఆలోచన చేస్తూ నీ మనసును నువ్వే గాయపరుచుకుంటున్నావు చెప్పు. నీలో ఉన్నటువంటి మొదటి శత్రువు ఎవరో తెలుసా? నువ్వు నీ మనసును ఎక్కువగా గాయపరుచుకుంటూ నీకు నువ్వే ఒక దొంగలాగా నీ మనసుని గురి చేసుకుంటూ ఉంటావు. మొదటగా నీ మనసులో నువ్వు మార్చుకో, నీ మనసును అదుపులో ఉంచుకో, మంచి వాతావరణాన్ని ఆస్వాదించు, నీ మనసు మంచి వైపుకు మళ్లించు. నీ మనసు మారిన తర్వాత ఈ ప్రపంచంలో ఎవరు ఆరోపణ కానీ ఎవరి క్రూరత్వం కానీ నీకు కనిపించవు, వినిపించవు కూడా. మనసు అనేది కేవలం నీ ఆధీనంలో ఉంటుంది కాబట్టి నీకు లోపల వినిపించినంత దూరంగా వారి ముందు నీకు ఎంత బాధ ఉన్నా సరే ఆ బాధను మాత్రం నువ్వు వారి ముందు ఎక్కువగా తెలియపరిచే విధంగా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అది వారికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. చిరునవ్వుతోనే వారికి ఎప్పుడూ కూడా నువ్వు దెబ్బతీయాలి. అలాగే మనస్ఫూర్తిగా ఎటువంటి ఒక చిన్న చిరునవ్వు అయినా చాలు, అది వారికి పెద్ద శిక్ష అవ్వాలి.
నువ్వు ఎప్పుడైతే సంతోషంగా వారి ముందు కనిపిస్తావో అదే వారికి పెద్ద శిక్ష అన్నమాట. నిన్ను అవమానపరచాలనుకున్న వారికి కూడా అసాధ్యమయ్యే విధంగా నీ ప్రవర్తన అనేది ఉండాలి. గర్వంగా ధైర్యంగా తిరగాలి. ఏం తప్పు చేసి చిన్న చిన్న తప్పులకు నువ్వు మానసిక లోపానికి మనస్తాపానికి గురవుతే ఎలా చెప్పు? నువ్వు ఎప్పుడు తలదించుకొని నడుస్తూ ఉన్నప్పుడు కూడా నువ్వు హేళన అవుతూ ఉంటావు. నువ్వు ఏ పని చేసినా ధైర్యంగా చేస్తూ ఉండాలి. తప్పు చేసిన వారికే భయం ఉండాలి తప్ప నీలాంటి మంచి గుణవంతులకు భయం ఎందుకు చెప్పు? అది కేవలం నీ చేతిలోనే ఉంది. అందుకున్నంత సహకారం ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా నన్ను తలుచుకుంటూ నన్ను ఎవరైతే భావిస్తారో అభిమానిస్తారో వారి వద్దకు నేను పిలిచినా పిలవకపోయినా సరే నా సహకారం వారికి అందేలా చేస్తాను. అంతా కూడా మా బాబా చూసుకుంటాడని ఎవరైతే నన్ను పరిపూర్ణంగా నమ్ముతారో వాళ్లకు నేను ఏ పనిలోనైనా సరే నిరంతరం అనుదినంగా నేను వాళ్ళను కాపాడుకుంటూ వస్తాను. నా సచ్చరిత్ర గ్రంథాలను కూడా చదివేటప్పుడు స్వయంగా నేనే బోధిస్తున్నానని, ఎలాంటి సందేశమైనా సరే నా ద్వారానే వారికి అందుతుందని పరిపూర్ణంగా ఎవరైతే నన్ను నమ్ముతారో, నాకు సమర్పించకుండా ఎవరైతే తినకుండా ఉంటారో అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అలా అని అలాగని ఉపవాసాలు చేయమని మాత్రం నేను చెప్పను. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటూ ఉండండి. అనారోగ్యం పాలైతే మిమ్మల్ని పట్టించుకోవడానికి నేనున్నాను. కానీ అనారోగ్యం పాలవడం వలన నీకు ఇంకా సమస్యలు పెరిగిపోతాయి కదా. అందుకే ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉంటూ నలుగురిలో ఆనందాన్ని పంచుకుంటూ సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా నీకు నేను తోడుగా ఉంటాను. మీరు నాపై బాధ్యతను ఉంచారు కాబట్టి నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షించడానికి నా ప్రాణమైనా సరే అడ్డు వేస్తాను. కాబట్టి ఎప్పుడైతే నీ మనస్సును పూర్తిగా న్యాయం దేవుడిపై ఉంచి నీ పనిని నువ్వు బాధ్యతగా నిర్వర్తిస్తావో, అదంతా కూడా నాకు అప్పగించి పెట్టావా, నా సమస్య అంతా కూడా ఆయన విన్నవించుకుంటున్నారు కదా, ఇంకా నాకెందుకు దిగులు? నా సమస్యను చూసి ఆ సమస్య భయపడాలి, నేను ఎందుకు భయపడాలని అనుకోవాలి. నా కోరిక నెరవేరడం లేదని నేను ప్రతిరోజు కూడా బాబాకి విన్నవించుకుంటూ ఉంటాను కదా, ఒక్కసారి కూడా ఆయన నా మాట వినలేకపోయాడా అని మీరు బాధపడకూడదు. నేను అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను కదా. మరి నా కష్టం చూడకుండా ఉంటారా? తప్పకుండా చూస్తారు. ఇక నా పనిని గురించి నేను ఎందుకు ఆలోచించాలని, దాని గురించి ఎక్కువగా మనం ఆలోచించకూడదని మీ మనసులో మీరే గట్టిగా చెప్పుకోవాలి. అప్పుడే ఆ సమస్యను ఏం చేయలేదు, ఆ సమస్య మిమ్మల్ని భయపెట్టలేదు. నిన్ను సరే, నిన్ను అగౌరవపరిచిన వారైనా సరే నిన్ను ఏమీ చేయలేరు. ఆ సాయినాథుడికి వదిలిపెట్టిన తర్వాత అసలు పూర్తిగా విశ్వాసాన్ని చూపించడం లేదని అర్థం.
నీకు నువ్వే ఆలోచించుకో. అప్పుడు ఆ క్షణమే నీకు సరైనటువంటి సమాధానం తప్పకుండా వస్తుంది. ఇది స్వయంగా నేనే చెప్పలే చెప్పాలనుకోలేదు, నీకే అర్థమవుతుంది కదా. నీకు అర్థమయ్యే విధంగా నేను చేస్తాను. స్వయంగా సహాయం అందించాలని కాదు, నీకు నువ్వుగా గుర్తిస్తావు కదా, అంతవరకు మాత్రం నేను చెప్పినవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా పాటిస్తుండమ్మా. ఎవరైతే నిన్ను మాటలతో బాధపెట్టి నిన్ను హేళన చేస్తూ ఉంటారో వారు అలాంటి పని నేర్చుకుంటూ ఉంటారు కాబట్టి వారి పని వారు బాధ్యతగా చేస్తున్నారు. మరి నువ్వు కూడా నీ పనులు నువ్వు బాధ్యతగా చేస్తున్నావా? నువ్వు కానీ నువ్వులా చేయకుండా నీ మాటల్లోనే వారి బాధ్యత రహితంగా వారు మాటల్లో చిక్కుకొని బయటకు రాలేకుండా అదే పనిగా ఆలోచిస్తూ ఉండవద్దు. వారు వారి పనులు చక్కగా నిర్వర్తిస్తున్నట్లుగానే నిన్ను కూడా ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో నువ్వు కూడా వాళ్లకు బుద్ధి చెప్పేటట్లు సమాధానం చెప్పే విధంగా నడుచుకో. వారికి నిన్ను బాధ పెట్టడమే ఆనందంగా ఉన్నారు కాబట్టి నిన్ను ఎగతాళి చేస్తూ పది మందిలో సంతోషంగా బ్రతకడం వారికి ఉన్నటువంటి అలవాటు. ఎవరో ఏదో అనుకుంటున్నారని మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించకుండా మీకు మీరే అవమానపరుచుకుంటూ ఉన్నారు కదా. మిమ్మల్ని మీరే కృంగ తీసుకునేలాగా నిరుత్సాహపడి నిరుత్సాహపోయేలాగా చేసుకుంటున్నారు. వేరొకరు మిమ్మల్ని చాలా త్వరగా మీ మనసును మార్చేటువంటి అవకాశం ఎక్కువగా ఇస్తున్నారు. మీలో ఆత్మస్థైర్యాన్ని నింపుకొని నీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ విజయం వైపు ముందుకు సాగిపో. ఎప్పుడైతే నువ్వు నిరుత్సాహపడిపోతావో అప్పుడు నువ్వు శ్వాస శాశ్వతంగా ఓడిపోతున్నట్లు అయిపోతావు. ఎన్ని అపజయాలు చూడవలసి వస్తుంది చెప్పు. అలా చూసినప్పుడు వాటి విలువ గురించి నీకు బాగా అర్థమవుతుంది. అదే మొట మొదటి విజయాన్ని చూసిన తర్వాత అపజయాన్ని చూస్తే అప్పుడు నీకు అప్పజ అప్పజెప్పడమేంటో తెలియదు, కృంగిపోవాల్సి వస్తుంది. అందుకే ముందు నువ్వు అన్నీ తెలుసుకొని వాటి గురించి ఒక అవగాహన ఉంటే నీ జీవితంలో ఏదైనా కానీ నువ్వు తప్పకుండా సాధించగలవు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నువ్వు ఏది కోరుకున్నా సరే తప్పకుండా అందించే బాధ్యత నాది. అందులో ఏ సందేహం కూడా నువ్వు పెట్టుకోకమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచి జరుగుతుంది. ఒక విషయం మాత్రం నువ్వు గుర్తుంచుకో, నీ భక్తి దగ్గర నుంచి నన్ను ఎవరు కూడా వేరు చేయలేరు. ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటే నీకు ధైర్యంతో నిన్ను ముందడుగు నుంచి మంచి మార్గంలో నడిపించే బాధ్యత నాది అని మన బాబాగారైతే మనకు ఈరోజు ఒక మంచి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం కనుక మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. ఆల్ అనే గంట సింబల్పై క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుంది. అప్పుడు చక్కగా సందేశాన్ని అందరూ వినొచ్చు. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశ అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.